ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. శరణ్య అమ్మవారి విగ్రహం తీసుకుని బయటకు వచ్చేసరికి ఎదురుగా రౌడీలు ఉంటారు. ఏమ్మా, అమ్మవారి విగ్రహం తీసుకెళ్ళడానికి వచ్చావా? ఇప్పుడు అమ్మవారి విగ్రహంతో పాటు నిన్ను కూడా చీరలతో కట్టి నీళ్ళల్లో పడేస్తాము అని రౌడీలు చెప్పడంతో శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ వస్తాడు. దర్శన్ని చూసి శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక దర్శన్ అవే చీరలతో రౌడీల మెడలకు కట్టి రౌడీలను వెనక్కి తీసుకొస్తూ ఉంటాడు. ఇక రౌడీలకు చీరలు కట్టి బాగా ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక దర్శన్ రౌడీలతో అలా ఫైట్ చేసి చివరికి ఒక చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి రౌడీలను చెట్టుకు కట్టేస్తూ ఉంటాడు. ఇక శరణ్య ఉన్న దగ్గరకు మెల్లగా దర్శన్ వెళ్తాడు. దర్శన్ను చూసి శరణ్య సంతోషపడుతూ ఉంటే ఇక దర్శన్ అమ్మవారి విగ్రహానికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి అమ్మవారి విగ్రహాన్ని నీటిలో నుంచి బయటకు తీసుకొస్తారు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకొస్తూ ఉంటే రౌడీలు కోపంగా దర్శన్ వైపు శరణ్య వైపు చూస్తూ ఉంటారు. ఇక రౌడీలను అలా కట్టిపడేసి దర్శన్ శరణ్య అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని బయటకు వచ్చి మెల్లగా కారు దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే రౌడీలు దర్శన్ శరణ్యను ఫాలో అవుతూ ఉంటారు. దర్శన్ శరణ్యను కత్తితో పొడవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక దర్శన్ శరణ్య మాత్రం అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని చాలా సంతోషంగా బయలుదేరుతూ ఉంటారు. రౌడీలు వెనక ఫాలో అవుతూ ఉన్నది గమనించరు. ఇక రౌడీలు కరెక్ట్గా దర్శన్ శరణ్యను కత్తితో పొడవబోతున్న టైంలో రోహిత్ ఎంటర్ అవుతారు. ఇక రోహిత్ రౌడీలు శరణ్య దర్శన్ని పొడవకుండా రౌడీల చేతుల్లో గట్టిగా పట్టుకుంటాడు. ఇక రౌడీలతో రోహిత్ ఫైట్ చేస్తూ ఉంటే దర్శన్ శరణ్య ఇద్దరు కూడా రోహిత్ను చూస్తారు. ఇక రోహిత్ని చూడగానే దర్శన్ మొహంలో సంతోషం కనిపిస్తుంది. ఇక అలా రోహిత్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే జాగ్రత్త అండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. మీరు వెళ్ళండి, టైంకి అమ్మవారి విగ్రహాన్ని షాప్కి తీసుకెళ్ళకపోతే మన కుటుంబ పరువు పోతుంది తమ్ముడు, అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని మీరు వెళ్ళండి, నేను ఇక్కడ నేను చూసుకుంటాను అని రోహిత్ అంటూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే పర్వాలేదు తమ్ముడు, ఇక్కడ అంతా కూడా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి రోహిత్ చెప్పడంతో సరే అన్నయ్య అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని షాప్ దగ్గరికి వచ్చేస్తారు. మరోవైపు రోహిత్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పూజారి గారు షాప్ దగ్గర మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆనంద కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఆనంద ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుందా అని చెప్పి ప్రీతి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. లీలావతి ఆనంద దగ్గరికి వెళ్ళి అమ్మ ఆనంద ఏమైందమ్మా అని చెప్పి అడుగుతుంది. అక్క తేలు కుట్టిందక్క అని ఆనంద చెప్పడంతో తేలు కుట్టిందా అని చెప్పి లీలావతి కోటేశ్వరరావు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు కాంచన ఇదేంటి?
పద్దాకలు వేస్తున్నారు, ఇప్పుడే వెళ్ళి తేల్చొస్తాను అని చెప్పి ఆనంద వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే, నువ్వు ఆగుతావా, అమ్మవారి పూజకు ముందు కొన్ని ఏర్పాట్లు ఉంటాయి, అవి చేసుకుంటున్నారేమో అని చెప్పి గీత అంటుంది. ఇక అప్పుడే నీలకంఠం కూడా షాప్ దగ్గరికి వస్తాడు. ప్రీతి పక్కన ఉన్న పిఏ నీలకంఠం గారు రండి, అభిషేకమా అని అడుగుతుంటారు. నా గెస్ట్ కరెక్ట్ అయితే ఆనంద ఇప్పటికే కళ్ళు తిరిగి పడిపోయి ఉండాలి అని చెప్పి నీలకంఠం అంటుంటాడు. అమ్మ ఆనంద, తేలు కుట్టిందా? అయితే బాగా నొప్పిగా ఉండుంటుంది, ఇప్పటికంటే ఎలాగో ఒకలా మేనేజ్ చేసాం, ఇక మేనేజ్ చేయడం కుదరదు అని చెప్పి లీలావతి కోటేశ్వరరావు అంటూ ఉంటారు. ఇక అప్పుడే శరణ్య ఆనంద దగ్గరికి వచ్చి ఆంటీ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తేలు కుట్టిందమ్మా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. మీరంతా ఉండి ఏం చేస్తున్నారు, విషం ఒంటికి ఎక్కినట్టుంది ఆంటీ, మీరు ఆనంద ఆంటీ కాళ్ళు చేతులు రుద్దండి అని చెప్పి శరణ్య ఆనందకు తేలు కుట్టిన దగ్గర నోటితో విషం తీసేస్తూ ఉంటుంది. ఆంటీ విషం మొత్తం తీసేశాను అని చెప్పి శరణ్య చెప్పడంతో ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంత నొప్పిని ఓర్చుకున్నారు అని చెప్పి శరణ్య ఆనందను అడుగుతుంది. పరువు కోసం అమ్మ, కానీ ఆ పరువు ఇప్పుడు పోతుంది అని ఆనంద అంటూ ఉంటే, లేదంటే మీరు సంకల్ప సిద్ధితో ఆలోచించి చాలా మంచి మనసుతో అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి మన షాప్లో ప్రతిష్ఠ చేయాలనుకున్నారు, అందరికీ మంచి జరగాలనుకున్నారు, అలాంటి మీకు ఎప్పుడు కూడా చెడు జరగదంటే మీ పరువు పోదు, అమ్మవారి విగ్రహాన్ని మేము తీసుకొచ్చాము అని శరణ్య అనటంతో ఆనంద చాలా సంతోషపడుతూ అవునమ్మా అని అడుగుతూ ఉంటుంది. అవునాంటీ అని చెప్పి శరణ్య అంటుంది. ఇక లీలావతి కోటేశ్వరరావు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడు నీలకంఠం, ఏంటి అందరూ ఇంకా కుసకుసలాడుకుంటూ ఇక్కడే ఉన్నారు, అమ్మవారి విగ్రహం లేదు ఏమీ లేదు, ఆనంద రావటం జరగదు, పూజ జరగటం జరగదు, అలాగే మీరు కొన్న బట్టలు అమ్మవారి దగ్గర పెట్టడం అన్నది జరగదు, ఇక మీరు కొనుక్కున్న బట్టలు తీసుకుని ఇంటికి వెళ్ళడం మంచిది అని నీలకంఠం అంటుంటాడు. అవును, నీలకంఠం గారు చెప్పింది కరెక్టే. ఇక ఇప్పుడు పూజారి గారు బయటకు వచ్చి ఆనంద గారు వచ్చేదాకా పూజలు జరగటం కుదరదు కాబట్టి ఇప్పుడు పూజలు చేయటం కుదరదు అని చెప్పి చెప్తారు అని ప్రీతి అంటుంది. ఇక బట్టలు పర్చేజ్ చేసిన వాళ్ళందరూ కూడా తిరిగి వెళ్తూ ఉంటే అప్పుడే లీలావతి వచ్చి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతుంది. ఎక్కడికి వెళ్తున్నారేంటమ్మా, షాప్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఆనంద ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటున్నారు, ఇంతవరకు రాలేదు, పర్చేజ్ చేసిన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, అలాగే అమ్మవారినైనా చూద్దామంటే తెర వేసేశారు, కనీసం తెర పక్కకు తీసి అమ్మవారి విగ్రహాన్నైనా చూపిస్తే అందరూ తెలుసుకుంటారు కదా అని చెప్పి నీలకంఠం అనటంతో అందరూ తెలుసుకోవడానికి ఏం లేదండి, మా అత్తయ్య గారు వస్తున్నారు అని చెప్పి శరణ్య అంటుంది. ఆ మాట విని ప్రీతి నీలకంఠం షాకింగ్గా అలానే చూస్తుంటారు.
ఇంకా అప్పుడే ఆనంద అలా నడిచి వస్తూ ఉంటుంది. ఆనంద వెనకే దర్శన్ కూడా ఉంటాడు. ఆనంద రావటం చూసిన ప్రీతి, నీలకంఠం షాక్లో ఉండిపోతారు. పంతులు గారు అమ్మవారి విగ్రహం అందరికీ కనపడేలా తెర తీయండి అని ఆనంద చెప్పడంతో తెర తీసేస్తారు. దాంతో అమ్మవారి విగ్రహం అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహాన్ని చూసిన ప్రీతి టెన్షన్లో నీలకంఠం దగ్గరికి వెళ్ళి, నీలకంఠం గారు, ఇప్పటి వరకు విగ్రహం ఉన్న ప్లేస్లో ఆనందాన్ని కదా కూర్చుంది, ఇంతలో విగ్రహం వీళ్ళకి ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు అని చెప్పి ప్రీతి నీలకంఠాన్ని అడుగుతూ ఉంటుంది. ఆగవమ్మా, నాకే ఏమీ అర్థం కావటం లేదు అని నీలకంఠం అంటాడు. పంతులు గారు పూజ మొదలు పెట్టండి అని చెప్పి ఆనంద అంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక ఆనంద అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. తెర తీసిన వెంటనే వచ్చిన భక్తులంతా కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే ప్రీతి, నీలకంఠం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆనంద కోపంగా ప్రీతి వైపు, నీలకంఠం వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు తెర వేసి ఉందని చెప్పి చాలామంది బాధపడినట్టున్నారు అని చెప్పి ఆనంద నీలకంఠాన్ని, ప్రీతిని చూసి అంటుంది. ఆలస్యం అయినందుకు నన్ను క్షమించండి అని చెప్పి ఆనంద వచ్చిన వాళ్లకు చెప్తూ ఉంటుంది. ఇక అమ్మవారి విగ్రహాన్ని చూసిన గీత, విశ్వనాథం, లీలావతి, కోటేశ్వరరావు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక షాపుకి వచ్చిన వాళ్ళంతా కూడా అమ్మవారి విగ్రహాన్ని చూసి తరించిపోతూ ఉంటే ప్రీతి, నీలకంఠం మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆనంద చాలా సంతోషంగా అమ్మవారికి నమస్కారం చేసుకుని, అమ్మ శరణ్య, దర్శన్ మీరిద్దరూ అమ్మవారి విగ్రహం దగ్గర కూర్చోండి, పంతులు గారు పూజ జరిపించండి అని చెప్పి అంటూ ఉంటే సరే అమ్మ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు.